హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో, ఈ మధ్యకాలం కాదు కానీ చాలా కాలం నుంచి చూస్తూ ఉన్నాము. అదేంటి ఆ, ఆ, సోను ముద్దువా మధు ముద్దువా అని ఒక ఐడి మీద ఇద్దరు పిల్లలు, <clears throat> ఒక అబ్బాయి ఒక అమ్మాయి చక్కగా డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎంత అనాకారిగా ఉంటారంటే వాళ్ళకు గ్లామర్ లేదు, సన్నగా ఉంటారు, మీరు చూసే ఉంటారు, నల్లగా సన్నగా ఉంటారు ఇద్దరు. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ మరి పరిచయం ఏంటో తెలీదు. మ్మ్, చాలా అంటే చాలా అనాకారిగా ఉంటారు. అంటే అందం అనేది లేనే లేదు. అసలు ఎంత అద్భుతంగా పర్ఫామ్ చేస్తున్నారు అంటే, గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా talent అనేది చాలా ముఖ్యం. ఇక్కడ అందము అది కాదు. చాలామంది చాలా పాటలకు చేస్తూ ఉన్నారు రీల్స్, చాలా అందమైన వాళ్ళు. వాళ్ళందరికంటే ఈ పిల్లలు ఇద్దరు చేస్తున్నది చాలా బాగుంటుంది. మీరు చూసే ఉంటారు అనుకుంటాను. ఎందుకంటే అందం ముఖ్యం కాదు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, talent అనేది. ఇప్పుడు నా మొహం చూడండి, నేను చేయట్లేదా ఇలాగా? సో <clears throat> చాలామంది బాధపడుతూ ఉంటారు, నా- నాకు గ్లామర్ లేదు, నేను కలర్ లేను, నేను ఇంకొకటి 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 అని బాధపడుతూ ఉంటారు. సో దయచేసి మిత్రులారా, ఎప్పుడూ బాధపడకండి. మీ టాలెంటే మీకు అందం. ఎస్, మీ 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 దగ్గర ఉన్న ఏదైతే ఆ ప్రత్యేకత ఉందో అదే మిమ్మల్ని ఇనుమడింపజేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆ పిల్లలు నిజంగా అబ్బా, చాలా అద్భుతం. ఆ పిల్లలు ఇద్దరు చిన్న వయసే, I think ఒక ఒక పద్దెనిమిది పదహారు సంథింగ్ ఆ ఆ ఏజ్లో ఉంటుంది వాళ్ళిద్దరూ. ఆ, సన్నగా ఉంటారు. ఆ, ఇద్దరు అబ్బాయి అమ్మాయి ఎంత బాగా పర్ఫామ్ చేస్తారు పాటలకి. రీల్స్ అంటే వాళ్ళ రీల్స్ చాలా గొప్పగా ఉంటాయి. సో ఎప్పుడు గ్లామర్ లేదు ఇంకొకటి లేదు అని మాత్రం ఫీల్ అవ్వకండి ప్లీజ్.